శరీరంలో ఉన్న భాగములన్నీ ఒకదానితో ఒకటి కలిసి ఉన్నట్టుగా, ఒకదానికొకటిగా ఉన్నట్టుగా అన్నీ కూడా ఉండి మనకి రక్షణ కలిగిస్తున్నట్టే సమాజం కూడా ఉండాలి. సహృదయం సౌమనస్యం అవిద్వేషం కృణోమివహ, వేదం చెప్తున్నది మాట. మనమందరము కూడా ఒకే హృదయంతో ఉండాలి. సహృదయం సౌమనస్యం అవిద్వేషం కృణోమివహ. మనకి విద్వేషాలు ఉండడానికి అక్కర్లేదు. అన్యోన్యం అభిహర్యత, ఒకరితో ఒకరు కలిసి ఉండాలి. ఎలాగ? వత్సం జాతమివ అగ్న్యా. ఒక ఆవుకో దూడ పుట్టింది, ఒక రెండేళ్లకో మూడేళ్లకో ఇంకో దూడ పుట్టింది. ఈ రెండవ దూడని మొదటి దూడ పొడిచి చంపుతుందా? చంపదు కదా, తనతో పాటు కలుపుకుంటుంది. పులిని చూస్తే పులి ఎన్నడు బెదరదు, మేక చూస్తే మేక ఎన్నడు చెదరదు, మాయరోగం అదేమో కాని మనిషి మనిషికి కుదరదు అన్నాడు కవి. అలాంటి స్థితి వద్దు, అందరూ కలిసి ఉండండి. సమానీ ప్రభా అసి సహవో అన్నభాగ సంయంచ అగ్నిం సపర్యత, అథర్వణ వేదం చెప్తోంది. మీరందరూ తాగవలసిన నీళ్లు ఒకే చలివేంద్రం నుంచి ఉండుగాక, ఒకే అగ్నిని ఆరాధించండి, మీరు చక్కగా అన్నమును పంచుకొని తినండి, వృద్ధి పొందండి, ఇది చెప్తోంది. కానీ ఒక్క విశేషం ఏమిటంటే, పాశ్చాత్య దేశాలలో ఒక 50 ఏళ్ల పరిమితి కాలంలో చూచినట్టయితే వాళ్ళ సాంప్రదాయంలో ఉండే లోట్లను ఏమన్నా ఎత్తి చూపిస్తే 50 ఏళ్లలో 1-2 సందర్భాల్లోనే ఎత్తి చూపిస్తారు. ఎందుకని? నిజముగా ఆ లోటు ఉంటుంది కనుక. అప్పుడు ఏం చేస్తారు? వాడిని అందరూ కలిసి చావగొట్టరు. నిజంగా ఆ లోపం ఉంటే సరిదిద్దుకుంటారు. కానీ భారతదేశం అన్నది మనకందరికీ కూడా విశాలమైన హృదయం అన్నమాట. అంచేత రోజుకి 14 మంది, రోజుకి 1000 మంది భారతీయ సంస్కృతిని దూషిస్తూ ఉన్నా కూడా ఎవడి పాపాను వాడే పోతాడులే. రాముణ్ణి అన్నప్పటికీ, కృష్ణుణ్ణి అన్నప్పటికీ, ఎవరినన్నప్పటికీ అగో దానికోసం చెప్తున్నారు ఇక్కడ. వ్యవస్థలు ఎప్పుడూ ప్రారంభంలో మంచిగానే ప్రారంభమయ్యాయి, తరువాత దాన్ని దూషణకి చేసిన వాళ్ళు స్వార్థపరులయ్యారు. అందుకని చెప్తున్నాడు, ఈ వ్యవస్థ అన్నది ఎప్పుడూ కూడా ఒకలాగే ఉన్నది, చూచే దృక్పథంలో తేడా అంటూ చెప్పుకుంటూ వచ్చి మరొక స్వారస్యం చెప్పారు. వీళ్ళందరూ ఒకే నీళ్లు తాగుతారు, ఒకే ఇది ఉంది అని చెప్పారు కదా ఇంతకుముందు. అంటే నదీ తీరాల్లోనే నాగరికత బయలుదేరింది. నాగరికత ఎప్పుడైతే ఏర్పడిందో, నగరము అంటే 10 మంది కలిసి ఉండే చోటు, కొన్ని కొన్ని వ్యవస్థలు ఏర్పరచుకున్నారు. అంటే ఎవరి హద్దులు ఎంతవరకు అన్నది మానసికంగా శారీరకముగా ఏర్పరచుకున్నారు. దాన్ని తప్పంటే ఎలా కుదురుతుంది? మన సొంత ఇల్లే, ఎక్కడెక్కడో తిరిగి బురదకాళ్ళు వేసుకొస్తే గదిలోకి రానిస్తారా? కాళ్ళు కడుక్కు రమ్మంటారు కదా. అలాగే వంటింట్లో చేయాల్సిన పని ఎక్కడో శౌచాలయంలో బాత్రూంలో చేస్తామా? అలాగే కొన్ని వ్యవస్థలు ఉంటాయి. ఈ వ్యవస్థలన్నీ మనం క్షేమంగా ఉండడానికి చేస్తున్నాం.
అది గమనించక ఒకే పార్శ్వములో ఆలోచించి దూషించడం తగదు అని పరాశర మహర్షి సందేశమిస్తున్నాడు. ఇక ప్లక్షద్వీపం చెప్పారు. ప్లక్షద్వీపంలో ఏముంది? అక్కడ యుగ వ్యవస్థ ఉండదు, కాలనియమం లేదు. నదులన్నీ కూడా జీవనదులు, ఎప్పుడూ ఎండిపోవడం లాంటిది ఉండదు, నీరు ఏనాటికి తరగదు. త్రేతాయుగంలో ఉండే ధర్మమే అక్కడ నడుస్తుంది. ప్రజలకందరికీ కూడా ఆది వ్యాధులు ఉండవు, అందరూ క్షేమంగా ఉంటారు. అక్కడ కూడా వర్ణ వ్యవస్థ ఉంది. వర్ణాశ్రమాలకు అనుగుణంగా ఉండే ధర్మము. అంటే బాలుడైన వాడు ఏ పని చెయ్యాలి, వృద్ధుడైన వాడు ఏ పని చెయ్యాలి, యువతులైన వారు ఏ పనులు చెయ్యాలి, వివాహితలు ఎవరు, వివాహము కాని వారెవరు, ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలో నిర్ణయించి పెట్టిన వ్యవస్థ అక్కడుంది. వర్ణాహ తత్ర చత్వారః, అక్కడ కూడా 4 వర్ణములు ఉన్నాయి. ఆర్యకాః కురవశ్చైవ విధిజ్యాః భావినశ్చ విప్రక్షత్రియ వైశ్య శూద్రాః. ఈ పేర్లన్నవి, ఈ విప్ర క్షత్రియ వైశ్య శూద్ర అన్నది ఏదో కేవలం ఒక వ్యవస్థని ఒక వర్ణాన్ని చెప్పింది కాదు. వాళ్ళు ఎవరెవరు ఏ ఏ వృత్తులు చేశారో వృత్తికి సంబంధించిన పేర్లు. అది వేరే ప్రాంతాల్లో వేరే రకంగా ఉంటాయి. ఆర్యక, కురవ, విదిశ్య, భావిన, ఇగో ఈ 4 పదాలతోటి 4 వ్యవస్థలు చూపించారు.